Mangalagiri దేవస్థానం రోడ్లో గల సీకే గర్ల్స్ హైస్కూల్లో శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. రోజు పాఠశాలకు వచ్చే ఆడపిల్లలు ఈరోజు పేరెంట్స్తో పాటు రావటం జరిగింది. తమ పిల్లలు కూర్చునే పాఠశాల గదిలో తాము కూడా కూర్చొని టీచర్ ఎలా పాఠం చెప్తున్నారు, వారి మధ్య బాండింగ్ ఎలా ఉంది తదితర విషయాలను ప్రత్యక్షంగా తిలకించారు. అదేవిధంగా టీచర్లు కూడా చక్కటి అనుభూతికి లోనయ్యారు. తమ విద్యార్థుల తల్లిదండ్రులు బడికొచ్చి తమను ఆప్యాయంగా పలకరిస్తుండటంతో వారు మురిసిపోయారు. పండుగ వాతావరణం కనిపించిన సీకే గర్ల్స్ హై స్కూల్లో పిల్లలతో పాటు వారి పేరెంట్స్ అభిప్రాయాలను MANGALAGIRI TIMES సేకరించింది.
నా పేరు శివనాగ కుమారి అండి. మా పాప పేరు దివ్యశ్రీ. ఇవాళ పేరెంట్స్ మీటింగ్ అని చెప్పి ప్రోగ్రామ్ అనౌన్స్ చేశారు, అందుకని వచ్చామండి. స్కూలు నాకు నచ్చి మా పాప సిక్స్త్ క్లాస్లో జాయిన్ చేశానండి. ఈ సంవత్సరం సిక్స్త్ క్లాస్ చదువుతుంది. మేడమ్స్ కానీ సైళ్ళు కానీ బాగా చెప్తున్నారు. స్కూల్ నచ్చింది నాకు బాగా. ప్రిన్సిపాల్ మేడం కానీ చెప్పే మేడమ్స్ కానీ ఎవరైనా కూడా.
నా పేరు దివ్యశ్రీ. నేను చదువుకునే క్లాస్ సిక్స్త్ క్లాస్. మా మా అమ్మగారు ఈరోజు స్కూల్కి వచ్చారు. పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా టీచర్స్ అందరూ మాకు బాగా చెప్తున్నారు. నేను కూడా బాగా చదువుకుంటున్నాను.
మాకు స్కూలు బుక్స్.
మా స్కూలు బుక్ గవర్నమెంట్ మాకు స్కూలు బుక్స్ అన్నీ ఇస్తున్నారు. యూనిఫామ్ కూడా, షూస్ అన్నీ ఇస్తున్నారు.
My name is Mehmood Ali. నేను ప్రైవేట్ ఎంప్లాయీని. మా పాప ఇక్కడ సిక్స్త్ క్లాస్ చదువుతుంది. అయితే ఈరోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్ అని చెప్పి ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యాము. కానీ ఇది చాలా మంచి ప్రోగ్రామ్. ప్రభుత్వం వాళ్ళు మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. We are very happy program. తర్వాత ఈ స్కూల్ పరిస్థితి కూడా ముందులాగా కాకుండా చాలా మెరుగ్గా ఉంది. ఇవన్నీ మేము గమనించే మా పాపని ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. టీచర్స్ కూడా వాళ్ళ కోఆపరేషను, వాళ్ళ అబ్జర్వేషను అవన్నీ కూడా మాకు బాగా నచ్చినాయి. తర్వాత ఈ ప్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రోత్సాహకాలు కానీ, పిల్లలకు టీచర్స్ నుంచి వచ్చే ఎంకరేజ్మెంట్ కానీ చాలా బాగుంది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుందని మా అభిప్రాయం. తర్వాత ఇక్కడ మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారే కాకుండా వీరు ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా అవ్వటం మరి మనందరికీ సంతోషం, మరి మనందరికీ ఒక గొప్ప అవకాశం. వారు ఇంకా ఈ విధానాన్ని ఇంకా మెరుగ్గా ఇంకా ముందుకు తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నాం. Thank you.
నా పేరు రాధాకృష్ణ, మాది మంగళగిరి. మా మనవరాలు ఈ స్కూల్లో చదువుతుంది. ద్వారకా తిరుమల నుంచి ఇక్కడ తీసుకొచ్చామండి, ఇక్కడ చదువుకుంటుంది.
బాగానే ఉందండి. మన లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి, ఆయన వల్ల మేము బాగానే ఉన్నాం. మా బా మా పాపలు బాగా చదువుకుంటున్నారు. మా మనవరాలు స్కూల్ యూనిఫాము, బుక్స్, షూస్ అన్నీ మంచిగా ఇస్తున్నారండి. బ్యాగులు, భోజనం, వసతి ఇదివరకు కన్నా ఇప్పుడు కొంచెం పర్వాలేదు, బాగుందండి. ఇంకా బాగోవాలని మా మేము కోరుకుంటున్నాము. విద్యాశాఖ మంత్రి లోకేష్ ఇలాగే ఇంకా మంచిగా జరపాలని మేము అనుకుంటున్నామండి.
నా పేరు కూర్మాల శ్రీకనక పుట్లమ్మ. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. మా అమ్మ పేరు కూర్మాల రాజరాజేశ్వరి. మా అమ్మ ఈరోజు పేరెంట్స్ మీటింగ్కి వచ్చింది. పేరెంట్స్ చిల్డ్రన్స్ని కలపడం వల్ల మాకెంతో సంతోషంగా ఉంది. మా యొక్క విద్యను గురించి పేరెంట్స్ తెలుసుకుంటూ ఎంతో మా మమ్మల్ని ఇంకా భవిష్యత్తులో మేము ఏమవుతామో తెలుసుకుంటూ తెలుసుకుంటున్నందుకు సంతోషంగా ఉంది. పేరెంట్స్కు పోటీలు పెడుతూ ఆహ్లాదంగా ఉంటూ మన నారా లోకేష్ గారు నిర్వహిస్తున్న ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్కి మరిన్ని చే చేయాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను.
ఆత్మీయ సమావేశానికి నేతృత్వం వహించిన పాఠశాల ప్రధానోపాధ్యాయుని సిహెచ్ గీతా కిరణ్ పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం ఏర్పాటుపై స్పందించారు.
ప్రభుత్వము తలపెట్టినటువంటి ఈ తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశము చాలా మంచి కార్యక్రమం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే రాష్ట్ర చరిత్రలోనే ఇది మొట్టమొదటిసారిగా విద్యాశాఖలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రభుత్వ పాఠశాలల యొక్క మనుగడకు ఇది ఒక ఊపిరిని అందిస్తుంది. ఉత్తమమైన లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం వలన విద్యార్థుల భవితకు బంగారు బాటలు వేయడానికి తల్లిదండ్రులకు అలాగే ఉపాధ్యాయులకు మధ్య ఉన్నటువంటి సంబంధాలు సత్సంబంధాలుగా, అలాగే వాళ్ళని పాఠశాల బలోపేతం చేయడానికి ఇది ఒక ముందడుగుగా నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా అందరికీ ఒక పండుగ వాతావరణం కలిగించి విద్యార్థుల్లో తల్లిదండ్రుల్లో కూడా పాఠశాల వైపు వేసిన ఒక అడుగు మా ప్రగతికి ఒక మొదటి మెట్టుగా భావిస్తున్నాము. పిల్లలు ఖచ్చితంగా తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో ప్రతిసారి స్కూల్కి రావాలన్న ఆకాంక్ష పెరగటం, పిల్లల యొక్క ప్రగతి గురించి వారి యొక్క విద్యా విషయాలే కాకుండా వారి యొక్క మిగిలిన విషయాల్లో వేటిల్లో ఇంట్రెస్ట్గా ఉంది, వేటిల్లో బ్యాక్వర్డ్నెస్ ఉంది, ఎక్కడ మరి అధిగమించి వాళ్ళు పోరాడాలి అనేది తెలుసుకొని వారి భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తాము. అలాగే తల్లిదండ్రుల సహకారము దీనికి తప్పకుండా మాకు ఎంతో కలిసి వస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం వారికి అలాగే విద్యాశాఖ మంత్రి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చింతక్రింది కనకయ్య బాలికోన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి హాజరయ్యారు. వీరికి పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయ బృందం, విద్యార్థినులు ఆత్మీయ స్వాగతం పలికారు. అపూర్వ స్వాగతానికి జానకిదేవి సంతోషం వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకించి మంగళగిరి ప్రజాప్రతినిధి, విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగులు నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఆనందోత్సవాలతో నిర్వహిస్తున్నారని జానకిదేవి ఈ సందర్భంగా తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో సికేఎస్సి బాలికల ఉన్నత పాఠశాల తల్లిదండ్రుల ఉపాధ్యాయులకి అనుసంధానంగా ఏర్పాటు చేసిన mega parent and teachers meet అనేది మన నారా లోకేష్ గారు విద్యాశాఖ అయిన సందర్భంలో ఎప్పుడూ లేనిది ఎన్నడూ లేనిది ఈరోజు ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేయడం ముఖ్యంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఎలా ఎటువంటి పరిస్థితుల్లోనూ తల్లిదండ్రులు టీచర్స్తో ఇంటరాక్ట్ అయ్యే సందర్భాలు కనిపించలేదు మనకి. పిల్లలందరికీ విషయాలు పిల్లల గురించి తల్లిదండ్రుల కంటే ఉపాధ్యాయుల దగ్గర ఎక్కువ గడుపుతారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. వాళ్ళు ఏ రంగంలో ఎలాంటి వినయ విధేయతలతో ఎలా ఉంటారో టీచర్స్ అబ్జర్వేషన్లో ఉంటారు కాబట్టి తల్లిదండ్రులు కూడా తెలియచెప్పి వాళ్ళు పలానా రంగంలో వాళ్ళు ఉత్తీర్ణులు అవ్వాలంటే మీరు కొంచెం ప్రోత్సహించండి అని చెప్పే విధి విధానాలు తెలుసుకోవడానికి, మాట్లాడుకోవడానికి, మంచి చెడులు తెలుసుకోవడానికి తెలియచేసే సందర్భంగా భావిస్తూ లోకేష్ గారు ఈ ఏర్పాట్లు చేయడము ముఖ్యంగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థి విద్యార్థినులకు అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా చాలా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు ప్రతి విషయము వీళ్ళు విద్యార్థినులు విద్యార్థులు టీచర్స్తో అనుసంధానమై ఉన్నప్పుడు వాళ్ళ మనోభావాలు తెలుసు తెలియజేసుకోవడానికి టీచర్స్కి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఇలా బాబుని ఇలా చదివిస్తే బాగుంటుంది, ఇలా చేపిస్తే బాగుంటుంది, ఆ విద్యార్థి ఆ రంగంలో బాగా చేస్తారు, దాంట్లో నైపుణ్యత పెంది పెంపొందించేలా చేపించవచ్చు అనే ఉద్దే విద్యాను విధి విధానాలు తెలియచెప్పాలంటే టీచర్సే ముందు దానికి ప్రోత్సహించాలి. ఆ ప్రోత్సహించే విధానంలో తల్లిదండ్రులకు కూడా కో వాళ్ళకు కూడా వాళ్ళ వాళ్ళ గురించి తెలియచెప్పి వాళ్ళకి ఆ విషయంలో ప్రాధాన్య ప్రాధాన్యత ఉన్న రంగాల్లో చేర్పించండి అని చెప్పడానికి ఒక అవకాశంగా భావిస్తూ ఈ రంగాన్ని ఎన్నుకోండి అని చెప్పి చెప్పడానికి కూడా ఒక అవకాశంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రులు కూడా టీచర్స్ చెప్పే విషయాలు అవగాహనలో తీసుకొని వాళ్ళకి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న సం సబ్జెక్ట్లోనే ప్రావీణ్యత వచ్చేటట్లు అక్కడ చేర్పించాలని చెప్పేసి అని మా అందరి ఆలోచన. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా టీచర్స్కి అనుసంధానంగా ఉంటూ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ గురించి తెలియచేసే విధానం కాబట్టి మన మంగళగిరి నియోజకవర్గంలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రం మొత్తం జరుగుతున్న ఈ ప్రోగ్రాంకి ముందుగా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఇలాంటి ప్రోగ్రామాన్ని ప్రవేశపెట్టినందుకు మా మంగళగిరి నియోజకవర్గం తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి అని తెలియజేస్తూ ఈ
పాఠశాల విద్యార్థిని స్వాగత నృత్య ప్రదర్శన ఆహూతులను ఆకట్టుకుంది. సమావేశంలో డిఎస్పీలు Muralikrishna, Bhargavi, town C I D Vinod Kumar, పాలకవర్గ అధ్యక్షుడు చింతక్రింది కళ్యాణ్ కుమార్, కార్యదర్శి వి వినయ్ కుమార్, ఉపాధ్యక్షులు ప్రగడ నరసింహమూర్తి, సంయుక్త కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, వెనిగళ్ల నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు. ప్రధానోపాధ్యాయుని సిహెచ్ గీతాకిరణ్ నేతృత్వంలో జరిగిన ఈ వేడుకల్లో రిటైర్డ్ ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు కూడా పాల్గొన్నారు. తల్లిదండ్రులకు టగ్ ఆఫ్ వార్, ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతి ప్రదానం చేశారు.
ఆర్పీ మేడం గారు కూడా స్టేజ్ మీద స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నరసింహమూర్తి గారు, నరసింహమూర్తి గారిని వేదిక మీద గౌరవంగా ఆహ్వానిస్తున్నాను. Girls high school committee member అయినటువంటి.
సార్ మీరు కూడా.